ఈ వారం ఓటీటీ రిలీజులువే. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? మరో వారం వచ్చేసింది. ప్రతి వారంలాగే ఈ వారం కూడా థియేటర్లో ఎక్కువ సినిమాలేమీ రిలీజ్ అవ్వలేదు. నవీన్ చంద్ర నటించిన లెవెన్తో పాటు ఇరవై మూడు అనే సినిమా తప్ప చెప్పుకోదగ్గ సినిమాలు ఏవీ లేవు. థియేటర్లో లేకపోయినా ఓటీటీలో మాత్రం పలు సినిమాలు, వెబ్ సిరీస్లు రిలీజ్ అయ్యాయి. అయితే ఈ రెండు రోజుల్లోనే దాదాపు ఇరవైకి పైగా కొత్త సినిమాలు, సిరీస్లు రిలీజ్ అవ్వడం విశేషం. తెలుగు, తమిళ, హిందీ, ఇంగ్లీష్ భాషలతో పాటు పలు భాషల్లో రిలీజ్ అయిన ఈ సినిమాలు, సిరీస్లు ఏ ఓటీటీలో అందుబాటులోకి వచ్చాయో చూద్దాం. ముందుగా నెట్ఫ్లిక్స్లో the quilters అనే హాలీవుడ్ మూవీ, బెట్ అనే Telugu dubbing web series, I Saw the T V Glow అనే హాలీవుడ్ సినిమా, జానెట్ ప్లానెట్ అనే హాలీవుడ్ మూవీ, వినీ జూనియర్ అనే Portuguese movie, Sasaki and Peeps అనే జపనీస్ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్నాయి. ప్రైమ్ వీడియోలో Arjun Son of Vaijayanthi అనే తెలుగు సినిమా, ఏ వర్కింగ్ మ్యాన్ అనే తెలుగు డబ్బింగ్ సినిమా, Bhool Chuk Maaf అనే బాలీవుడ్ మూవీ, గేంజెస్ అనే Telugu dubbing movie, Love of Replica అనే Chinese web series season one streaming అవుతున్నాయి. వైట్ అవుట్ అనే హాలీవుడ్ మూవీ రెంట్కు అందుబాటులో ఉంది. సలాటే సల్నాటే అనే మరాఠీ cinema, One of Them Days అనే హాలీవుడ్ మూవీ, వన్ లైఫ్ అనే హాలీవుడ్ మూవీ, మనడకడలు అనే కన్నడ మూవీ స్ట్రీమింగ్ అవుతున్నాయి. హాట్స్టార్లో డస్టర్ అనే Hollywood web series, Wolf Man అనే హాలీవుడ్ మూవీ, హే జునూన్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్నాయి. సన్ నెక్స్ట్లో నెసిపియా అనే కోలీవుడ్ మూవీ, సోనీ లివ్లో మరణమాస్ అనే తెలుగు డబ్బింగ్ మూవీ, ఆహాలో జాలియో జింకానా అనే తెలుగు డబ్బింగ్ సినిమా, యాపిల్ ప్లస్ టీవీలో మర్డర్ బ్యాట్ అనే Hollywood web series, Dear President Now అనే హాలీవుడ్ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతున్నాయి. ఈ వీకెండ్ మీరు ఏ మూవీ లేదా వెబ్ సిరీస్ చూస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.